హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఈ చేయూత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. అంతేకాదు రైతు భరోసా అంటే రైతులకు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణ ప్రజలకు శుభవార్త. సంక్రాంతి కానుకగా చేయూత పెన్షన్స్ ఆరు వేలు ప్లస్ నాలుగు వేలు, రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు విడుదలకు సిద్ధమని చెప్పాను, టైటిల్లో పెట్టాను కదండి. మనకి తెలంగాణలో ఈ చేయూత పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం అన్ని కేటగిరీలకి పెన్షన్స్ కూడా పెంచి ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోందండి. దీనికి సంబంధించిన బడ్జెట్ను కూడా సిద్ధపరుస్తుందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. అంతేకాదండి, రైతు భరోసా ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కదండి. అవి రెండు విడతల్లో ఇస్తామని చెప్పారు కాబట్టి ఇప్పుడు మొదటి విడతగా ఏడు వేల ఐదు వందల రూపాయలు మొదటి విడత విడుదల చేయబోతున్నారండి రైతు భరోసా డబ్బులైతే. ఈ రెండు పథకాలను కంపల్సరీగా ఎలక్షన్స్కి ముందు కానీ అంటే సంక్రాంతి కానుకగా రేవంత్ సర్కార్ అందించబోతుందండి. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన సర్వే ఏదైతే ఉందో అది నెలాఖరు లోపల కంప్లీట్గా పూర్తి చేసేసి వాళ్ళను కూడా అర్హులను కూడా అనౌన్స్ చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారండి.
వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్స్ ఇవ్వబోతున్నారని మనకు పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అంతేకాదు ఈ రైతు భరోసా కూడా వచ్చే నెలలోనే అమలు చేస్తారంట. ఈ రెండు పథకాలు రిలీజ్ చేసిన తర్వాతనే పక్కా ప్రణాళికతోటి ఎలక్షన్స్కి ముందుకు వెళ్ళాలని చూస్తున్నారంటండి. ఇవి కనుక రిలీజ్ చేయకుండా ఎలక్షన్స్కి వెళ్తే కంపల్సరీగా ఓటమి ఖాయమని ఈ ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత అధికారుల వరకు వెళ్ళింది కాబట్టి ఈ రెండు పథకాలను మాత్రం కంపల్సరీగా రిలీజ్ చేసిన తర్వాతనే ఈ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళాలని చూస్తున్నారంట. ఈ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ పంచాయతీ ఎలక్షన్స్ కానీ వెళ్ళే ముందరే కంపల్సరీగా ఈ పెన్షన్స్, రైతు భరోసా తప్పనిసరిగా రిలీజ్ చేస్తారంటండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ గుడ్ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు. దయచేసి అందరికీ కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. సో దయచేసి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అవుతుందండి. Thank you.